అవునే ఓ మనిషి ఉన్నావే లోపట.
అడియే అడియే కుక్కల పాడుగాను బొక్కన వాసనకు ఒక్కటే నూకుడు అడియే.
ఏం నోకుడు
ఊకుడు కాదు మంచిగా దొబ్బుతానే అను.
రాక నేనెడితే రేగిన పెడుతున్నావు నీ కర్రీ వచ్చిన ఉత్సాహ
అయ్యో
ఏ ఉచ్చవత్త పిచ్చినత్తది.
పోతావురా గట్టిగా.
ఉత్తవస్తే నీ ఉత్తవస్తే పిచ్చిలు ఎత్త దూడతా కుమార్ గాడు
అడియే అడియే కుక్కల
అటు వస్తే
అమ్మో.
పాడుగాను ఏడు కమ్మల గుడిశాయే, ఊరవతల ఒక్కటే గుడిశాయే.
ఆ
బాడకావు పొద్దుగాల పదింటికి పోతాడు, రాత్రి పదింటికి అత్తడాయే.
ఆ
ఒక్కదాన్ని ఉంటానని ఒక్క ఆడి కుక్కను సాదుకున్నా.
ఆ
ఒక్క ఆడి కుక్కను సాదుకున్న కర్మానికి ఇరవై కుక్కలు ఇంటి చుట్టూర మగ కుక్కలు తిరుగుతున్నాయి. అడియే
మొగడొచ్చే వరకు కుక్కలైనాయట. ఓ మనిషి నేను ఏర్పడతలేనానే
మా ఇంటి సాకలు రాజన్న కావచ్చు.
బిడ్డ శాఖలో నీ కొత్తుల్లే సొత్తుతారమ్మ అనుకుంటాను ఎంత.
ఓ నేను ఈ ఊరు సాకలోళ్ళని అంటున్నానా, మా ఊరు సాకలోళ్ళను కొల్లూరు పద్మమ్మని అంటున్నాను.
ఆ
ఆ ఊళ్ళకి ఈ ఊళ్ళకి రాయవారం ఉండదా అమ్మా?
ఉంటేమైతుంది ఆయన మా ఇంటి సాకలు రాజన్న కావచ్చు.
ఆ
నిన్నిడిసిన బట్ట మొన్నిడిసిన బట్ట నాలుగు రోజులు సిక్రి కింద ఉన్న బట్టి రాజన్న నీకు మొన్ననే మూడు గుంతలక్క సోడట్ల జీతం పెట్టిన.
ఆ ఆ
మూడు గుంచాలు దక్క సోడడ్లు. అబ్బా నీ బాగానే పెట్టేవే.
అయినా గా కాకర చెట్టు కింద ఉన్నది ముల్లె కొంటవో
ఇంకా మూల్యలు కడతానా నీ మూల్యల పాములోరా బీరోలు పెట్టుకోపోయినావు.
ఏడబెట్టుకుంటారా? నీ పెళ్ళం కట్టే పెట్టుకుంటున్నారా?
అది గా పని చేస్తా.
బాడకావు నీకు పెళ్ళం దొరుకుతాదిరా, ఆరెకరం పోయింది నీకు. ఎవరో ఎవరో అనుకున్నా గాని నా కర్ర బాడకావే వచ్చిండు, నా భర్త వేడికి నేను వెళ్ళిపోతానా అని ఎట్లా బయలుదేరి వస్తున్నది కావాలనేమో.
ఆ ఆ ఆ
ఎట్లా వస్తున్నది నర్సపెల్లే నర్సపెల్లే గల్లిలోన గంగరాజు
గంగదారి
ఆడవని
ఆడరవి ఆడలకు గంగదారి
ఆడవని
గంగదారి వద్దుమాను కొడుకురావు గంగదారి
ఇద్దరికి
సన్నవట్టు గంగదారి ఇద్దరికి తలంబ్రాలు గంగదారి
నర్సపెల్లే
కొత్త కుండలా పాశమూల గంగదారి. అబ్బా నీ బుద్ధి మూలవడ పాశమూల గంగదారి.
పాతకుండలా
పాశమూల గంగదారి పాసిపోయే కాలవచ్చ గంగదారి.
అలల్ల ప్రాణేశ్వర, రాక రాక వచ్చిన ఏం తెచ్చినవ గిన్నెల పోయి,
ఏంటిదే పోసేది?
ఏం తెచ్చినవ గిన్నెల పోయి అంటాను నేను.
నేనేం తెచ్చినా చెప్పించుకో.
ఏం తెస్తావు? నీ ముఖానికి ఎన్నడన్న తెచ్చిన మొక్కమేనా నీ ముఖం? ఏ అడికి పోయినా ఒక్క షీరన్న కొనుక్కరారా, షీరన్న కొనుక్కరారా, షీరన్న కొనుక్కరారా లచ్చక్క అంటే ఏ ఊరికి పోతే ఆ ఊరికాడ ఒక్క షీర అడిగిస్తాడు, తెల్లారి నాలుగైనా కాళ్ళ వాళ్ళు ఉడవిక్కుంటారు. ఆ ఏమన్నా నగవోని అంటున్నా, ఏడికి పోయినా వాళ్ళను నగ అడిగిస్తాడు, తెల్లారి వాళ్ళ వాళ్ళు విక్కుంటారు.
అవునే, ఇవన్నీ నీ అయ్య మీద కొనిచ్చినారే,
ఓ నీ ముఖానికి ఎన్నడో కొనకొచ్చినావా?
నీ అయ్య మొగడు కొనిచ్చినారే,
ఏ ఊరికన్నా నాన్నే అడిగి పడితే నీ ముఖానికి ఎన్నడన్నా కొనిచ్చిన నీ ముఖానికి ఎన్నడన్నా?
బాబా అడక తిన్నోళ్ళకి అరవై ఆరు ఊరలు.
నిన్ను మా జోలికి రమ్మన్నావు రో బాడకావు, అలకదక్క బాడక ఆడవాళ్ళ జోలికి ఎందుకు వస్తావురా?
ఆయన అంటాడు, నేను అంటాను
ఎందుకే మంది మీద పడతావు?
ఆ మంది మీద పడతావు. ఏం చెయ్యాలి లచ్చక్క, నీకు అబద్ధం నాకు నువ్వు మధ్య నా మాట నేను చేసుకున్న కంచెలు ఇంటి ముంగడ ఊడిసెల్ల తందుకు పని చేస్తాను కానీ ఏమిటికి అక్కడికి అత్తలేను.
మరి కాదా?
ఏమి లేదా?
సప్పుడు చేయవ నేను అట్ట రాయను నువ్వు ఆనవా ఆనవా?
ఏమి లేదా? ఆయన నన్ను చేసుకొని, అవునే నన్ను చేసుకొని ఏమి లేదా?
ఏముంది నిన్ను చేసుకున్న బల గీనం చేసుకున్న మంచిగా నాకు అప్పటి నుండి నిట్టా నిలబడ్డట్టు నిలబడతాను.
అయ్యో ఊగుతాండు, ఇగో ఊగుతాండు, అంతేనా?
అయితే మేము ఎందుకు వచ్చినాము?
ఇగో
పొద్దుగాల పోతే నాలుగింటికి వచ్చేటోళ్ళు వీళ్ళ పన్నెండింటికి దిగబడ్డ ఊగాలే ఇంకా.
ఇక ఎక్కడో పిల్ల పొద్దుగాలని నాకు అనిపెట్టినట్టు.
ఓ నేను పెట్టండి బాగా బగార బోధింటాను, బాటలు సీసాలు తాగుతాను, పొడుగులు గాలి చద్దముల్ల బలుతాను, కనబడతా నీ పెట్టున్నావు నేను ఎట్టున్నా చెప్పరేముల్లా
అబ్బో మొత్తం ఎండకపోతాను కదా, నడుసు అడిగింది దాని తీరు.
కాదా అని ఇప్పుడు మరి చెప్పు.
నీకు ఏడుసు రోగం తగిలింది, ఎండకపోతాను.
ఇట్లా చేస్తాడు అనుకోలేదు అయ్యో.
ఏంది ఇదేం కర్మ?
ఓ నాయ్యా నువ్వు ఏడ సిన్నిల్లు కట్టినవురా కర్రోడు, ఓ కర్రోడు నా అయ్యో
ఏ బక్కలవుడి
ఓ అందరు వచ్చింది కాదురా. అయ్యో
నువ్వు ఇట్లా చేస్తావనుకోలేదు అయ్యో.
ఓ
ఓ బాడుకో, ఏడుకుంటున్నావురా?
సంతలో పోతే సరువురా.
అందుకోడికి ఏడుకుంటున్నావురా?
నువ్వు రెండో కొంగు కప్పుకున్నా ఏడగన పడుతుంది.
ఏడ కొట్టడం అని తెలియదు, ఇట్లా కూడా కొట్టించుకుంటానా?
కానీ బామ్మ దుఃఖంలో ఉన్నప్పుడు ఏడు ఊరుకుంటే తప్పలేదు.
అయితే ఎద కూడా నాకు పిలగాళ్ళు అయితలేరని ఎన్నో చిన్నిళ్ళు కట్టి ఆ పొల్లగాడేవర్రా.
ఉన్న కొంపకే కమ్మలు కప్పతందుకు దిక్కు లేదు, ఇంకా ఇంకో షిన్నీళ్ళు కప్పుతా కడతాను నేను.
పరద కప్పుకున్నా
మరి పొల్లగాడేవాడు ఏడెత్తుకొచ్చినవి ఎక్కడెత్తుకొచ్చినా పోలీస్ స్టేషన్లకు తెలిసినట్టు పొరక పొరక చేస్తారు. పోలీస్ స్టేషన్లో పెట్టి నిన్ను నిన్నే నన్ను ఎందుకు చేస్తారు?
నిన్ను నాన్న ఈ పొల్లగాన్ని ఎక్కడి నుంచి ఎత్తుకొచ్చినావు అంటున్నావు?
ఆ ఏడెత్తుకొచ్చినావు.
ఓ బామ చిన్నదాన, ఈ పిల్లగాన్ని ఎక్కడి నుంచి ఎత్తుకొచ్చిన వారు నువ్వు అటువంటి అనుమాన పడుతున్నావమ్మా. ఓ బాబా చిన్నదాన, కులంగి కుల సఖియా, నా భార్య లచ్చమ్మ, ఈ పిల్లగాన్ని పరాయి పిల్లగల్ల నేను ఎత్తుకరాలేదమ్మా. ఈ బామరాయ చిన్నదానా నా భార్య,
బావరవే చిన్నదానా నా భార్య,
నీ బామరాయ చిన్నదానా నా భార్య,
బావరవే చిన్నదానా నా భార్య,
నీ అనుమానానికి అగ్గి పెట్టా ఓ బామ.
నీ అమ్మనాన్ని అగ్గి పెట్టావా బావా?
ఓ బామ చిన్నదానా, ఎల్లటి రోజు లోపల ఈ పిల్లగాలు ఎవరనుకున్నావు ఏమనుకున్నవే బామా? ఈ బామరావు చిన్నదానా నా భార్య,
బావరావు చిన్నదానా నా భార్య,
మన రాజ్యం వెలే రాజులేడా ఓ బామా,
మన రాజ్యమే రాజులేడా ఓ బావా,
మన దేశం ఏల దొరలేడా ఓ బామా.
దేశమే దొరలేడా ఓ బావా.
నిశ్చిత నగరాన్ని పరిపాలన చేసేటి వాడు ఈరసేన మహారాజు, ఈరసేన మహారాజు భార్య తల్లి రుచిదేవి. ఆ తల్లి రుచిదేవి అటువంటి నా గర్భవాసాన కొడుకులు కావాలి బిడ్డలు కావాలని ఎన్నో గుళ్ళల్ల పూజలు చేసింది. మునుగరాని గుండముల మునిగి పూజ చేసింది, చెయ్యరాని గుళ్ళల్లా తల్లి పూజ చేస్తే పరమాత్ముడు మెచ్చి ఆ తల్లి గర్భవాసాన సంతానం ఓడి కడితే ఆ తల్లి కడుపు లోపల కొడుకు పుట్టిండే బావా. కొడుకు పుట్టిన ఇరవై రెండు రోజుల నాడు అటువంటి భార్య భర్తల ప్రాణం వెళ్ళిపోయింది. భార్య భర్తల మరణమైన నాడు అటువంటి నా చేతుల్లో పెట్టి నా కొడుకు మల్లన్నా, నేను ఓ తల్లము కొడుకు, నా కొడుకు మైలమురా, నా కొడుక సాదుకుంటే పుణ్యమన్నారు, చంపుకుంటే పాపము కొడుక, కానీ బాకి మాకిచ్చిండు దేవుడు గాని సాదుకునే బాకి మాకి ఇయ్యలేదన్నరే బావా.
అయితే
బామా
అయితే
రాజు కొడుకు రాజు బిడ్డేనా? మరి అప్పటి నుండి చెప్పవా నువ్వు?
అయ్యో నువ్వు చెప్పదే చెప్పరా కాదురా.
అసలే ఏడు కమ్మల గుడిసే దెబ్బ ఎత్తే ఒడిసే అడిగాలి సుడిగాలి వచ్చిందంటే పడసోళ్ళు పది మంది పట్టుకుని ఆగుతుందా?
ఆగదు ఆగదు ఆగదు
ఆగది. దొడ్డు బియ్యం తిని పొల్లగాన్ని ఇక్కడ రాదుడు అవుతుందా?
కాదా?
ఆగో ఏడంతరాల భవనానికి మనం పోదాము నాదా. మేడల్ల నేను కొడుకున్నది అత్త కత్తీరి కాడ నువ్వు రాజ్య పరిపాలన చేయి, దేశ పరిపాలన చేయి అని భర్తని తీసుకొని భవనాల వేడికి అత్తనంటున్నారు భార్య భర్తలేమో.
నంద నందన నందన.
ముకుందవాదన సింధులేశ మందగమన
అందుకనే అను అను అంటున్న మా తీరు ఎగరత్తలేదు, దునకత్తలేదు, రాకు రాకు అంటే పైసరా పచ్చడి కత్తవు కాదు.
ఎవరాళ్ళు ఇట్లా చూస్తారు మొగడా బాబా మొగోళ్ళు అన్నప్పుడు ఇంత పొడు ఉండాలి, పిల్ల అన్నప్పుడు ఇట్లా నాలుగు ఎర్రలు ఉండాలమ్మా.
ఇంత పిర్రు ఉండాలి.
అంటే అట్లా కవర్ చేస్తారు మీరు.
దేనికైనా
నంద ఇద్దరు భార్య భర్తలు పిల్లగాన్ని ఎత్తుకొని మరి అటువంటి ఒక ఏడంతరాల భవనానికి పోతాను. ఇదేనా భవనం?
ఇగో ఇవే బంగుళాలు, బంగుళ ఇదే.
బంగ్లాలు ఇవే.
ఆ గుడిసెల నడిచినట్టు నడవకు, పాలకత్తిది ఎర్ర దారుతావు.
బాడుకో నాకు ఎరికేరా లంజ అంటే కోత్త బాడుకో నేను వచ్చినావు.
బాడకా అంటే లంచ్ అంటది.
ప్లాస్టర్
అవునే, ఇక ఇన్ని రోజులేమో గుడిసెలు ఉన్నావు, ఇప్పుడేమో బంగుళాలకు వచ్చినావు. ఇక ఇన్ని రోజులు కోసి పెట్టావు, ఇప్పుడు కోసి తీసి కోస్తాడు వారే. ఇక
చేయాలకు
ఇక నేను వారెత్తానో చేస్తానో ఏమో కానీ నువ్వు ఎటు పోతావు ఇప్పుడు?
ఇప్పుడు నేను కచ్చీరు కాడికి పోయి ఇంకేం చేయాలి?
పోతేనే అయిపోయిందా? ఇప్పుడు నేను పచ్చి బాలంతరాలతో సమానం.
అవో పిల్ల కంచాగపో, ఇంకా
ఏమంటారు?
ఏంది
ఏమా
కంచాగపోదు.
అంటే కంటిని పిల్లగాళ్ళు అవుతారా?
అయ్యో,
గమని అడుగుతారు. చదువుకున్న వాళ్ళు అయితే పిల్లగాళ్ళు కాదా? సప్పుడు చేస్తావు నేను ఒట్టి రాయడము మానవా ఆనమా అవుతారా కాదా? ఈ బాడక ఒక చెప్పు ఒక్కసారి.
అయినా నేను ఇప్పుడు ఏమన్నానే,
నేను బాలంతతో సమానం కాబట్టి ఇంటెనకకు ఏడు పొయ్యిలు పెట్టు, ఏడు పొయ్యిలల్లో ఏడు కడవల నీళ్లు కాగబెట్టు, అని ఇంత ఐలాకే తక్కలాకే
ఏం చేయాలి ఇప్పుడు?
ఇంత దూరు మాకే
దుందు మాకే
గులగుల పెడతారు బాడక.
అన్ని తీరు వేసుకుంటేనే బాణం ఆరోగ్యంగా ఉంటుంది.
మాహోనికి ఎరక.
మొన్నడుస్తుంది చల్లగా ఈదరగాట వస్తుంది,
ఏ అయితే ఇప్పుడు నువ్వు బా ఇప్పుడు నువ్వు బాలంతం అయినట్టేనా?
బాలంతల గట్టరా కాదా మరి? నువ్వు మరి వాడుకో
అయ్యో అయ్యో కడతా నేను, ఈ అవ్వ కడుపు కాలిపోను, నీతోటి వచ్చిందే నాకు శర
నువ్వు నువ్వు ఆమె అమ్మాయినట్టే నువ్వు బాపు అయినట్టే.
అయినట్టే. ఇక
చల్లగత్తాను మెల్లగట్టు, ముందర కడతారు వెనక కడతారా వాడుకో.
ఇప్పుడే సందుల పొందు కొత్తాను.
అందుకని నీకు తెలియదు రా, ఇగ్రం లేదురా నీకు, ఇగ్రం లేదురా ఇగ్రం లేదురా అని చెప్తాను. లచ్చక్క ముందర కడతారు వెనక కడతారు చెప్పు.
అన్ని తీర్ల నేర్చుకోవాలి.
ఇక వస్తే నీ అవ్వ నువ్వు నన్ను ఇజ్జత్ ఏమవుతాను?
ఇప్పుడే సందుల పొందు గట్టి గుంజు, పెసరగుడ్డ గుంజు.
గట్టిగుంది ఇక మళ్ళీ దొరకదు.
తలక
ఓ తలకట్టుగా ఇచ్చావా?
కట్టిన
దానికి ముక్కుల చెవులో దూది పెట్టు.
ఓ బాడుకో చచ్చిపోయిన వాళ్ళకి పెడతారా?
ఆ దీపం తీసుకొచ్చి ముంగట
చచ్చిపోయిన వాళ్ళకి నాదా తలకట్టు కట్టినవా?
కట్టిన
ఆ ఆ ఆ
నడి ఇంట్లకు దూలం కింద మంచవి, దూలానికి తాడుగట్టు.
ఎందుకు గురి పెట్టుకుంటావే?
నేనెందుకు విరమించుకుంటారా బాడుకో?
మరేమో తాడేమన
నీ వస్తుంది బాడుకోవాలి, ఎంతమంది చచ్చిపోతే నేను చచ్చిపోవాలి.
ఎవరికే వెరక బిడ్డ, ఎవరు ఎవరు వచ్చేది ఎవరికి
ఎందుకంటన్నావా? దూరానికి తాడుగట్టు, మంచం కింద పీట పెట్టు అంటన్నా.
ఆ ఆ
ఎందుకంటే దాసోళ్ళు పిల్లకు తానం పోపిచ్చి అన్నం తినటానికి వాళ్ళు పోతారు.
ఆ
మధ్యలో నేను అటో ఇటో లేవాలంటే ఆడవాళ్ళకు సవాలచ్చే పనులుంటాయి, మేము మగబాడుకోళ్ళకు అవసరమా?
అటో ఇటో అంటే ఏమో నాశనం కావు.
నువ్వేనో అగ్గి తలకాయ.
మెల్లగా లేచి పిల్లని పక్కకు వండబెట్టి దూలానుకున్న తాడును పట్టుకొని మంచం కింద ఉన్న పీట మీద కాలు పెట్టి
ఆ ఆ ఆ ఆ
అబ్బో మెల్లగా
అన్నన్నన్నా అని లేదు.
అవో పచ్చిపేగుడు బొర్రవాడ ఇంకా పై.
నాయన పోలిక అమ్మ నీకు.
అగో నువ్వు కచేరికాడ రాజ్య పరిపాలన చెయ్యి, ఏడంతరాల బాణం లోపల పిలగాన్ని దాదుకుంటారా అని అగో కన్న తల్లి ఏడంతరాల బాణం లోపల కొడుకును దాదుకున్నది.
ఆ ఆ ఆ
ఓ పిలగా, మరి తాత అటువంటి ఒక్క బొమ్మయ్య లేడని ఆవుల సతీష్ అప్పుడైన పైసలు ఇచ్చిపోయింది.
ఓయ్ కా కా
సతీషేనా? ఆ ఐదు వందలు ఇచ్చిండు సతీషే కదా. అగో ఆవుల సతీష్ అయినా గాని తాత భూమయ్య పేరు చెప్పి.
ఆ.